పవన్ కళ్యాణ్ గారు పిఠాపురాన్ని ఎన్నికల ప్రచారాలు పిఠాపురం మొత్తం దేశం వైపు చూసేలాగా నేను మారుస్తానన్నారు కదా.
మార్చాడు కానండి. ఇప్పుడు ఇప్పుడు పిఠాపురం వెళ్తే మారుస్తారు, ఆయన మారుస్తారు. పిఠాపురం ఆయన వెళ్ళి అనుకోండి, మూడు గ్రామాలు మునిగిపోయినాయి పిఠాపురంలో. ఇది రమణపేట ఉన్నాయంట, అక్కడికి వెళ్ళమనండి పవన్ కళ్యాణ్ గారిని. వెళ్తే వాళ్ళే మారుతారు. ఇక్కడ బెజవాడ మునిగిపోయిన మూడు రోజులకు వచ్చాడు, అది రైలు పట్టాలెక్కి వచ్చి ఎట్లా ఎట్లా చేయిపోయాడో పది నిమిషాలు కూడా ఉండాల. చంద్రబాబు నాయుడు గంట రెండు గంటలు తిరిగాడు, ఆయన అయితే ఒక పది నిమిషాలు కూడా ఉండాలి. ఎట్లా ఎట్లా చేయిపోయాడు, దింగేశాడు.
కాదు, నేను వస్తే ప్రజలకి తొక్కిసలాట జరిగిద్ది, ఇబ్బందికరంగా ఉంటుందని రాలేదని చెప్పి.
తొక్కిసలాట ఎందుకు జరగదండి? ఈయనొక్కడే అభిమాని అండి ప్రపంచంలో, ఈయనొక్కడే ఉండాడు అండి. అభిమానులు అభిమానులకి ఎంతో మంది ఉన్నారు అభిమానులు, సినీ అభిమానులు చాలా మంది. బాలకృష్ణ లేడా, ఎన్టీఆర్ లేడా, మహేష్ బాబు లేడా, ప్రభాస్ లేడా, వీళ్ళందరికీ అభిమానులు లేరా? ఈయన ఒక్కడే ఉన్నారు అండి అభిమానులు. అది ఎంత వేస్ట్ మాటలు అండి అవన్నీ, బూటక మాటలు. అట్ట అయితే మరి ఎన్ని ఎన్ని ఫ్లాప్లు అవుతాయి, ఎన్ని ఎన్ని అటర్ ఫ్లాప్లు అవుతాయి సినిమాలు? ఆయన అంత అభిమానం ఉంటే చెప్పండి, ఒక్క ఒక్క పాయింట్ నేను చేశాను, మంచి చేశాను అని చెప్పండి. ఏ పది మంది రై వంద వంద మంది రైతులు ఉన్నారు, పది మంది రైతులకి పది లక్షలు ఇచ్చేస్తే సరిపోద్దా? సరిపోద్దా? ఇప్పుడు మహేష్ బాబు ఉన్నాడు, మహేష్ బాబు ఏమీ ఆశించకుండా చేస్తున్నాడు. రెండు ఊర్లు దత్తత తీసుకున్నాడు, రెండు వేల మంది పిల్లలకి గుండె ఆపరేషన్ చేపించాడు. వాళ్ళ అమ్మాయి కోటి రూపాయలు విరాళం ఇచ్చింది మహేష్ ఫౌండేషన్కి. ఆ మంచిదా వీళ్ళు మంచివాళ్ళ? ఏమంటే పది సంవత్సరాల పిల్ల కోటి రూపాయలు విరాళం ఇచ్చిందంటే మహేష్ బాబు ఫౌండేషన్కి ఆ అమ్మాయి మంచిదా, ఏ అమ్మాయి మంచిదా? ఆయన రెండు ఊర్లు దత్తత తీసుకున్నాడు, ఏం ఆశించకూడదు, మంత్రి పదవి కాదు కాబట్టి ఏం పదవి కూడా ఆశించ, పబ్లిసిటీ కూడా చేసుకోడు. ఆయన మంచోడా, ఈయన మంచోడా? మరి చెప్పండి మరి పద్ధతిగా.